Mumbai Indians I P L twenty twenty సిక్స్లో ఏ ప్లేయర్స్ని రిటైన్ చేసుకున్నారు, ఏ ప్లేయర్స్ని రిలీజ్ చేశారు, ఇంకా వాళ్ళ దగ్గర ఎంత అమౌంట్ ఉంది, వాళ్ళ స్ట్రాంగ్ ప్లేయింగ్ లెవెన్ కూడా గట్టిగానే ఉండబోతుంది అనిపిస్తుంది ఈ రిటెన్షన్స్ రిలీజులు చూసిన తర్వాత. సో వాళ్ళు ఎవరో చెప్తాను వినండి. ఫస్ట్ రిటైన్ చేసుకున్న ప్లేయర్స్ లిస్ట్ అంతా క్లారిటీగా చదువుతాను, క్లారిటీగా వినండి. Rohit Sharma, Suryakumar Yadav, Tilak Varma, Robin Minz, Ryan Rickelton overseas player, Hardik Pandya, Naman Dhir, Mitchell Santner overseas player, Will Jacks overseas player, Corbin Bosch overseas player, Shardul Thakur, Raj Bawa, Sherfane Rutherford overseas player, Trent Boult overseas player, Jasprit Bumrah, Deepak Chahar, Ashwani Kumar, Raghu Sharma, Allah Ghazanfar overseas player, Mayank Markande. ఈ ప్లేయర్స్ని Mumbai Indians వాళ్ళైతే రిటైన్ చేసుకున్నారు. ఇందులో కీ ప్లేయర్స్గా మారిపోయేది సో ఎవరో చూద్దాం. నెంబర్ వన్ రోహిత్ శర్మ అయితే ఫుల్ కీ ప్లేయర్గా మారిపోతాడు, నో డౌట్. ఎందుకంటే రోహిత్ శర్మ అంటే Mumbai Indians, Mumbai Indians అంటే రోహిత్ శర్మ. ఓపెనర్గా అద్దరు కొట్టేస్తాడు. ఇంకా Suryakumar Yadav three sixty degrees, Tilak Varma తెలుగోడి తెగింపు, ఆల్రెడీ పాకిస్తాన్ వాళ్ళకి చుక్కలు చూపించేశాడు. ఇంకా ఐపీఎల్లో కూడా మెరవాలి. ఆల్రెడీ తిలక్ వర్మకు ఒక బ్యాడ్ ఇన్సిడెంట్ ఉంది ముంబై ఇండియన్స్లో. అదేంటి అంటే IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఆడుతూ ఉంటుంటే మధ్యలో రిటైర్డ్ అవుట్గా తనని బయటకు పంపించారు. అప్పుడు చాలా హట్టాడు తిలక్ వర్మ, నా వల్ల కాలేదా, నేను ఫినిష్ చేయలేకపోయినా, ఇది నా రోజు కాదా అని చాలా విమర్శలు వచ్చాయి. కానీ అతను IPL ట్వంటీ ట్వంటీ సిక్స్లో వేరే టీంకి వెళ్తాడని రూమర్స్ కూడా వచ్చాయి. మేబీ రోహిత్ శర్మ వల్ల తిలక్ వర్మ కూడా ముంబై ఇండియన్స్లో ఉన్నాడేమో అనిపిస్తుంది. ఇంకా next Ryan Rickelton overseas player and Mitchell Santner overseas player. వీళ్ళిద్దరూ వికెట్ కీపింగ్ అండ్ బ్యాట్స్మెన్గా రేన్ రికల్టన్, మిచెల్ శాంట్నర్ ఆల్రౌండర్గా ఫోర్ ఓవర్స్ వేసాడంటే లిటరలీ మాయమైపోతాయి ఆ నాలుగు ఓవర్లు. వీళ్ళిద్దరు కీ ప్లేయర్స్గా మారిపోతారు. ఇంకా ఆల్రౌండర్ విషయంకి వస్తే ఓవర్సీస్ ప్లేయర్ అయిన కార్బన్ బోష్ చాలా హెల్ప్ అవుతాడు ముంబై ఇండియన్స్కి. అండ్ ఆల్రౌండర్ అంటే మనకి గుర్తొచ్చేది జాక్వెస్ కలిస్ తర్వాత మన హార్దిక్ పాండ్యానే. ఎందుకంటే హార్దిక్ పాండ్యా రేంజ్ అలా ఉంది మరి. ఇంకా శార్దుల్ ఠాకూర్ కూడా ఆల్రౌండర్గా అద్భుతంగా ఆడతారు. హార్దిక్ పాండ్యా, కార్బన్ బోష్, శార్దుల్ ఠాకూర్, ఇంకా Will Jacks కూడా ఆల్రౌండర్ రోలే ప్లే చేస్తున్నాడు. సో వీళ్ళైతే కీ ఆల్రౌండర్స్గా మారిపోతారు. బ్యాటింగ్ లైనప్ అద్దరు కొడుతున్నారు, ఆల్రౌండర్స్ అయితే బీభత్సంగా ఉన్నారు. ఇంకా ఫినిషర్గా రూదర్ఫార్డ్ మనోడు దిగాడు, కిరణ్ పొలార్డ్కి తమ్ముళ్ళు అంటాడు ఈ రూదర్ఫార్డ్. సో ఫినిషర్గా కూడా అద్భుతంగా ఆడతాడు. ఇంకా బౌలింగ్ యూనిట్కి వచ్చేసరికి ట్రెంట్ బౌల్ట్ ఫస్ట్ ఓవర్లో వికెట్ తీసుకోవడం నాకు హాబీరా అన్నట్టుగా బౌలింగ్ చేస్తాడు, వికెట్ తీసుకుంటాడు. ఇంకా టీమిండియాకి బ్యాక్ బోన్ అయిన జస్ప్రీత్ బుమ్రా అండ్ అలాగే దానికి సపోర్ట్గా దీపక్ చహర్. ఇంకా దీపక్ చహర్, జస్ప్రీత్ బుమ్రా, శార్దుల్ ఠాకూర్ అద్దరగొట్టే బౌలింగ్ యూనిట్లో ఫాస్ట్ బౌలర్స్. అలా గజన్ఫర్ మంచి స్పిన్ బౌలింగ్ వేయగలడు. అండ్ మయాంక్ మార్కండేని ట్రేడ్ చేసుకొని థర్టీ ల్యాక్స్కే తీసుకున్నారు. సో అశ్వాని కుమారు, ఇంకా స్పిన్ బౌలింగ్లో గజన్ఫరు అండ్ అలాగే మయాంక్ మార్కండే అందరూ అద్భుతంగా ఉన్నారు. టీం అయితే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఇంకా రిలీజ్ చేసిన ప్లేయర్స్ ఎవరంటే సత్యనారాయణ రాజు, రీస్ టాప్లీ, షిర్జిత్, కరణ్ శర్మ, And Bevon Jacobs, Mujeeb Ur Rahman, Lizaad Williams, Vignesh Puthur, Arjun Tendulkar. So ఈ ప్లేయర్స్ని అయితే రిలీజ్ చేశారు. టోటల్ ప్లేయర్స్ వీళ్ళకి ట్వంటీ, ఓవర్సీస్ స్లాట్స్ ఇంకా ఉంది ఒక్కటి. అండ్ వీళ్ళ దగ్గర ఉన్న amount two point seven five C R. So mini ఆక్షన్లో వీళ్ళదంతా యాక్షన్ ఉండకపోవచ్చు, ఎందుకంటే టీం ఆల్రెడీ గట్టిగా సిద్ధంగా ఉంది, క్లియర్గా కనపడుతుంది. కానీ ఇలాంటి టీమే అప్పుడు కూడా ఉంది IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. కానీ ప్రతి ఒక్కళ్ళు ఒక్కరికి ఒకరు సపోర్ట్ లేకుండా చాలా దారుణంగా ఆడారు. ఎందుకంటే Mumbai Indians టీము మొత్తం టీమిండియాలోనే రూలింగ్ చేస్తుంది. ఓడిఐ ఫార్మేట్లో అండ్ టీ ట్వంటీ ఫార్మేట్లో నెంబర్ వన్ ర్యాంకింగ్ ప్లేస్లో ఉన్నోళ్ళు ఆల్రౌండర్స్ మొత్తం Mumbai Indians వాళ్ళే. ఈవెన్ బౌలర్ అయిన జస్ప్రీత్ బుమ్రా అండ్ బ్యాట్స్మెన్ అయిన రోహిత్ శర్మ, ఆల్రౌండర్ అయిన మన హార్దిక్ పాండ్యా అండ్ టీ ట్వంటీలో తిలక్ వర్మ, అంతమంది the best ఇస్తున్నారు. ఇంకా సూర్యకుమార్ యాదవ్ అన్ని ఫార్మేట్స్లో అద్దరు కొడుతున్నాడు. ఇంత టీం ఉండి, ఇంత గొప్ప టీం ఉండి మరి ఏం చేయలేకపోతున్నారు IPL ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఈసారి అయితే స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తారేమో అనిపిస్తుంది, no doubt. So Mumbai Indians అయితే రిటైన్ చేసుకున్న ప్లేయర్స్, రిలీజ్ చేసుకున్న ప్లేయర్స్ అండ్ వాళ్ళ దగ్గర ఉన్న అమౌంట్ టోటల్గా ఇదే మామ.